అరే మామ, వినాయక చవితి చందా ఇవ్వాల్సి ఈ సంవత్సరం జరుగుతావా? ధూమ్ధాంగా జరపాలి మరి. గోడ మీద కాకిల్లో కూర్చున్నారు అంటే దిగండి రా.
నా చందా పది రూపాయలు, నా చందా పది రూపాయలు, నా చందా వంద రూపాయలు, వంద రూపాయలు రామమ్మ. గణపతి చందా వంద రూపాయలు నాది. నీ వంద వంద పంపించాను చూడు మామ.
అరే వచ్చినాయి రా, వచ్చిన వచ్చిన ఉంచుతాను జాగ్రత్తగా. నా పాట పదిహేను వేలు చందా, నేను పదిహేను వేలు వేస్తున్నాను. ఎవరన్నా దమ్ముందా నా మీద ఎక్కువ ఇచ్చేవాళ్ళు? దమ్మున్న వాళ్ళు రండి. నా పాట పదిహేను వేలు లేకపోతే పదిహేడు వేలు అని ఇస్తాను చందా. దమ్మున్నవాడు చందాగా రా రాయించుకోండి.
మరి డబ్బులు నాకు పది రూపాయలు బండి పప్పు పదిహేను రూపాయలు వేస్తారు బండి. నాడంటారా ముగ్గురం కలిసి అరే ఎక్కడ ఇల్లు ప్రెసిడెంట్ గారు వెళ్తున్నాడు.
నాకు తెలుసు కానీ నడంటారా, నడండి, గమ్మున వెళ్దాం. ప్రెసిడెంట్ గారు ఆగండి, ఆగండి, ఆగండి. ప్రెసిడెంట్ గారు, ఇలా డబ్బులు కావాలండి. డబ్బులు అసలు సరిపోలేదు, ఇస్తారా మీరు అన్న లక్ష రూపాయలు?
దాని ఉండండి, వచ్చేయండి. మీరు ధూమ్ధాంగా చేస్తాను, మీ ఇంటికి రెండు లక్షలు ఇస్తాను, రెండు లక్షలైనా ఇస్తాను మీకు. మీరు మహేష్ బాబు వాళ్ళ అబ్బాయే కదా, అలాగే ఉన్నారు అచ్చం. ఇస్తాను, ఇదిగోండి డబ్బులు. అరే చూడరా అబ్బాయి, వచ్చేసినాయి లక్ష రూపాయలు. రెండు లక్షల యాభై వేలు కొట్టాను, చూడరా వచ్చినాయి.
సార్ ధన్యవాదాలు, వచ్చేసినాయి సార్. సార్ సార్ మీకు కాల్ పట్టేసుకుంటాను సార్.
నువ్వు దాందే వంద లే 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 లే, గోడ మీద పడకూడదు అలాగ.
గణపతి బప్ప మోర్య, ఆరే లడ్డు ఆర్య, గణపతి బప్ప మోర్య. కన్నాడంటే బొమ్మ సెలవు చేద్దాం. నడండ్రా ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ చేద్దాం గణపతి బప్ప.
వెళ్తాను రా అబ్బాయి, మరి వెళ్తున్నాను వెళ్తున్నాను పది అబ్బాయి.
ఛాన్స్ కొట్టేసాం మరి ధూమ్ ధామ్ చేద్దాం. ఈసారి పక్క గల్లీ వాళ్ళు కదా, మన పేరంటే గణపతి యూత్. మరి మామూలుగా ఉండదా? డీజే తీన్మార్ బొమ్మ పది అడుగులు.
ఇదే రోజు ఒకటి ఇది పదివేలు కడితే మనకి ఇస్తారు ఇది రెంట్కి.
సార్ ఏంటి సార్ మా ఇంట్లోకి వచ్చారు మీరు ఎవరు? సార్ ఏం చేసాం సార్ ఇక్కడ? ఎవరు రౌడీలు మీరు?
సార్ భయపడకండి భయపడకండి, మేము రెంట్కి బొమ్మ పెట్టుకుంటున్నాం అంతే సార్. ఎంత పదివేలు అని విన్నాం మేము, ఇస్తారు.
దాని ముందు మహేష్ బాబు గారు కొడుకే కదా మీరు. మన దాని ఉంది పదివేలు కింద మీకు ఐదు వేలు ఇచ్చేస్తానండి.
బొమ్మ మంచిది కావాలండి, తెచ్చండి వెంటనే. క్రేన్తో దీంట్లోకి దింపేయండి. ఉంటుంది ఎంత బొమ్మ? పది అడుగులు ఇరవై అడుగులు కావాలి. ఎంత అంట? యాభై వేలు తెచ్చండి, గమ్మున తేండి. మరి గమ్మున తెస్తారు కదా.
ఎవరు మామ అంత రేటు ఎందుకు బాబా? ఇంకా తక్కువ తెద్దాం అరవై వేలు.
మరి నువ్వు అడిగా నేను అడిగినప్పుడు నేను ధూమ్ధామ్గా చేస్తాను. రేపు బొమ్మ వస్తుంది, పూజ చేస్తాను పూజ. అందరూ కూర్చోండి, అందరూ అందరూ కూర్చోండి కూర్చోండి. సోం భరతం శుక్లాం సబుద్ధం వినాయక ఓం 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 నమో నమః ఓం నమో నమః ఓం ఓం నమో నాథాయ నమః గణేశాయ నమః ఓం. పూజ అయిపోయిందమ్మా, లేకండి లేకండి లేకండ్రా లేకండ్రా. ఏంట్రా బాబు యూత్ కూడా ఇంతలా ఉన్నారు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చేపట్టి ఎంత కష్టపడ్డామో మీ మాకే తెలియాలి, మేమే ఎడిట్ చేసాం. లైక్ చేయకపోతే మీరు ఈ నాటుబంటుల సినిమా మరి మీరు బాగానే చూస్తారు అనుకున్నాను. లైక్లు రావాలి.
అప్పుడు కూడా అన్నట్టు సీఎం అంటే నేనే, సీఎం అంటే అదే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే గంట కొట్టండి, షేర్ చేయండి.